Hi friends, welcome to my channel. బాబీని కైలాని దూరంగా తీసుకువెళ్ళిపోవాలి అనుకున్న స్వర కాళ్లపై పడి క్షమాపణ చెప్పిన అభి షాక్లో ఝాన్సీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. స్వర బాబీ ఇద్దరూ కూడా కిందికి వచ్చేసరికి నళిని అభి అయితే ఉంటారు. ఇక బాబీ అయితే అభిని ప్రశ్నిస్తూ ఉంటాడు, ఎందుకు అమ్మని దూరం పెట్టి నువ్వు ఝాన్సీ ఆంటీతో ఉన్నావు? అమ్మ ఏం తప్పు చేసిందని నువ్వు ఇంత చీటర్వని అస్సలు అనుకోలేదు. నేను నీ మాటలు నమ్మి అమ్మని ఎంతగానో బాధ పెట్టాను అంటూ బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నళిని అమ్మమ్మ కూడా చాలా తప్పు చేసింది, కానీ రోష్ని అమ్మ కారణంగానే నేను నళిని అమ్మమ్మని క్షమించి ఇప్పటికీ అమ్మమ్మ అని పిలుస్తున్నాను. ఏంటమ్మమ్మ, నువ్వు కూడా ఒక కన్న తల్లివై ఉండి మా అమ్మని బాధ పెట్టాలని నీకు ఎలా అనిపించింది? మా అమ్మ నీ కూతురుగా అనిపించలేదా? అంటే మా అమ్మ జీవితం ఏమైపోయినా పర్వాలేదు, నీ కూతురు జీవితం మాత్రమే బాగుండాలని నువ్వు కోరుకున్నావా? అసలు అంత స్వార్థంగా ఎలా ఆలోచించగలిగావు? అమ్మ చూడు, నేను కన్న బిడ్డనని తెలియక ముందు కూడా నన్ను అంతే ప్రేమగా చూసింది. ఇప్పుడు తన బిడ్డనని తెలిసిన తర్వాత కూడా అదే ప్రేమ చూపిస్తుంది. ఇప్పుడు నువ్వు చేసిన దానికి అమ్మ చేసిన దానికి ఎంత తేడా ఉందో చూడు. అమ్మ ప్రేమలో కల్మషం లేదు, నీ ప్రేమలో కల్మషం ఉంది. కైలా వచ్చిన ఫస్ట్లో మా ఇంటి దేవత అన్నావు, ఇప్పుడు కైలానే అసహించుకుంటున్నావు. తను ఎప్పుడు బయటికి వెళ్ళిపోతుందా అని చూస్తున్నావు. అలాగే అబ్బాయి కూడా చాలా తప్పు చేశాడు. తనని వచ్చిన కొత్తలో బాబీని కాపాడిన దేవత అన్నాడు, కానీ ఇప్పుడు ఏ రకంగా వెళ్ళిపోతుందా, మా నిద్ర మధ్యలో కైలా అవసరం లేదు అంటూ మాట్లాడాడు. అసలు ఇంత స్వార్థంగా ఎలా ఆలోచించగలుగుతున్నారమ్మమ్మ? నువ్వు నాన్న కూడా ఇంత స్వార్థపరులని అస్సలు అనుకోలేదు అంటూ బాబీ అయితే బాధపడుతూ ఉంటాడు. నువ్వు ఏమన్నా సరే నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను, నువ్వు నాతో పాటే రావాలి అంటూ చెప్పంగానే ఈ జన్మలో నేను నిన్ను క్షమించే ప్రసక్తే లేదబ్బాయి, నీ మాటలు ఇంకా ఎప్పటికీ నమ్మను. జీవితంలో నిన్ను అబ్బాయి అని కూడా పిలవను, నాన్నని కూడా పిలవను. నువ్వు నాకు అవసరం లేదు, నాకు నా కన్న తల్లి అయినా స్వరమ్మే కావాలి అంటూ బాబీ అయితే చెప్పేసేసరికి అభి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ అనంగానే ఇక అభి అయితే చేసేదేమీ లేక ఇక ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక నళిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకెందుకు నువ్వు ఇక్కడ, నీ కొడుకు ఉన్నప్పుడు బాబీ గురించి నిన్ను ఇక్కడ ఉండనిచ్చాను, ఇక నీకు నాకు సంబంధమేముంది, నా ఇంట్లోంచి వెళ్ళిపో అంటూ ఇక నళిని కూడా అభినైతే బయటికి గెంటేస్తుంది. ఇక బయటికి గెంటేయడంతో అభి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాబీ అయితే స్వరతో చెప్తూ ఉంటాడు, మనం ఇక్కడ ఉండొద్దమ్మా, మనం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాము, ఇక్కడే ఉంటే ఏదో రకంగా నిన్ను నన్ను దూరం చేస్తారని నాకు భయంగా ఉంది. ఇక నేను నీకు దూరంగా బ్రతకలేను, వీళ్ళ గురించి నీకు తెలుసు కదా, నువ్వు ఖచ్చితంగా నన్ను దూరంగా తీసుకుని వెళ్ళిపోవాలి, మనిద్దరం సంతోషంగా ఉండాలి అంటే మనం ఇక్కడ ఉండకూడదమ్మా, వెళ్ళిపోదాము అంటూ బాబీ అనంగానే సరే నాన్న వెళ్ళిపోదాము, రేపు ఉదయమే వెళ్ళిపోదాము అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే ఎంతో సంతోషంగా స్వర దగ్గర అయితే పడుకుని మాటలైతే చెప్తూ ఉంటాడు. కైలా కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో కైలా అయితే ఇక కింద పడుకుంటూ ఉండంగా కైలా, ఆ ఇంట్లో నీకు వ్యత్యాసం చూపిస్తారు కానీ ఇక్కడ మాత్రం నువ్వు బాబీ ఇద్దరూ నాకు ఒకటే, నువ్వు పరాయి దానివి, బాబీ నా కన్న కొడుకు అన్న తేడా లేదు, మీ ఇద్దరూ కూడా నా రెండు కళ్ళ లాంటి వాళ్ళు అంటూ స్వరానంగానే ఆ మాటకి కైలా అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మాయి మేడం, మీరు చాలా మంచివారు మేడం, మిమ్మల్ని చూస్తూ ఉంటే అమ్మని చూసినట్టే అనిపిస్తుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మాయి మేడం అంటూ ఇక కైలా అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా కైలా బాబీ స్వర అయితే ఎంతో ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మరొక వైపు అభి అయితే ఝాన్సీ దగ్గరికి అయితే వెళ్తాడు. అభి రాగానే ఝాన్సీ అయితే ఎంతో సంతోషపడిపోతూ, రా అభి, నా కోసం వచ్చేసావా, నా కోసం వచ్చావా అంటూ ఎంతగానో ఆనందపడిపోతూ లోపలికైతే రమ్మంటుంది. ఇక అభి అయితే లోపలికి వెళ్ళి ఆలోచిస్తూ ఉండంగా, ఏమైంది అభి, ఏం జరిగింది, బాబీని తీసుకురాలేదేంటి అంటూ అడుగుతూ ఉండంగా, బాబీనా ఎలా తీసుకురమ్మంటావు, అసలు ఈరోజు నేను బాబీకి దూరం అయ్యాను అంటే దానికి కారణం నువ్వే కదా, నీ చేతిలో బాబీని పెట్టినప్పుడే నువ్వు తల్లి ప్రేమ చూపించుంటే వాడికి తల్లి లేదన్న లోటు తెలిసి ఉండేదే కాదు, కన్న తల్లి గురించి వెతుక్కుంటూ వెళ్ళుండేవాడే కాదు. ఆ రోష్ని కన్న తల్లి కాకపోయినా బాబీని ఎలా చేరదీసిందో, వాడు రోష్ని లేకుండా బతకలేను అన్నంతగా ఎలా ప్రేమను పొందాడో నువ్వు కూడా అలాగే ప్రేమ చూపించుంటే ఈరోజు నాకు బాబీ దూరమై ఉండేవాడే కాదు, కేవలం నీ కారణంగానే బాబీ నాకు దూరం అయిపోయాడు అంటూ ఇక బాధపడుతూ ఉంటాడు అభి అయితే. నన్ను క్షమించబి, ఇంకెప్పుడు ఎలాంటి తప్పు చెయ్యను, బాబీకి నేను క్షమాపణ చెప్పి తీసుకురానా అంటూ అడుగుతూ ఉండంగా, అవసరం లేదు, ఎవరు చెప్పినా వాడు వినే పరిస్థితిలో లేడు. వాడి స్వరాకి దగ్గరైపోయాడు. స్వరాయే తన కన్న తల్లి అని నిజం తెలిసేసుకున్నాడు అంటూ ఇక అభి అనగానే ఆ మాటకి ఇక ఝాన్సీ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మయ్యా, నేను అనుకున్నది నెరవేరింది. ఇక వాళ్ళిద్దరూ ఒకటవుతే ఎట్టి పరిస్థితిలో కూడా ఇక అభి దగ్గరికి రాడు. అభి మోసగాడన్న విషయం బాబీకి తెలిసిపోతుంది. ఇక నా లైఫ్లోకి ఎలాంటి అడ్డు ఉండదు. ఇక అభి నా దగ్గరే ఉంటాడు అంటూ ఝాన్సీ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అయితే రాత్రంతా ఆలోచిస్తూ ఇక నిర్ణయించుకుంటాడు, నేను బాబీని నా దగ్గరికి చేర్చుకోవాలి అంటే ఇక పట్టుదలలు పంతాలు వదిలేయాలి. ఇక నేను స్వరాన్ని క్షమించమని అడిగి స్వర దగ్గరే ఉంటే బాబీ నా దగ్గర ఉంటాడు, స్వర చేతిలోనే ఉంది ఇప్పుడంతా అంటూ నిర్ణయించుకుంటాడు. ఇక ఉదయం అవ్వగానే అభి అయితే కంగారు కంగారుగా అయితే బయలుదేరుతాడు. ఇదేంటి అభి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అంటూ వెనకాలే ఝాన్సీ కూడా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక స్వర, బాబీ, కైలా ముగ్గురు కూడా లగేజ్ తీసుకుని అయితే బయలుదేరుతారు. లగేజ్ తీసుకుని బయటికి వస్తున్న స్వర, బాబీ, కైలాను చూసి ఇక అభి అయితే షాక్ అవుతాడు. ఆగు స్వర, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నన్ను క్షమించు స్వర, నువ్వు ఇలా బాబీని తీసుకుని దూరంగా వెళ్ళిపోతే నేను బతకలేను. నాకు బాబీ కావాలి, బాబీ లేనిదే నేను ఉండలేను. వాణ్ణి చిన్నప్పటి నుంచి ప్రాణంగా పెంచుకున్నానని నీకు తెలుసు. నీ విషయంలో తప్పు చేశాను, కానీ బాబీ మీద ప్రేమ చూపించే విషయంలో మాత్రం నేను ఎప్పుడూ తప్పు చేయలేదు స్వర. ఆ విషయం నీకు కూడా తెలుసు. నన్ను క్షమించు. నువ్వు ఇలా దూరంగా వెళ్ళిపోతే నేను ఎట్టి పరిస్థితిలో బాబీ లేకుండా బ్రతకలేను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నాకు అన్యాయం చేయకు స్వర, బాబీని నాకు దూరం చేయకు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను క్షమించు అంటూ అభి అయితే స్వర కాళ్ళపై పడి క్షమాపణ అయితే చెప్తాడు. ఎందుకు అబ్బాయి మళ్ళీ నటిస్తున్నావు? ఇంతకు ముందు కూడా అమ్మ కాళ్ళపై పడి క్షమాపణ చెప్పి నటించి మమ్మల్ని దూరం చేయడానికి ఎన్నో ప్లాన్ చేశావు. అలాంటప్పుడు అన్ని అబద్ధాలు చెప్పి అన్ని మోసాలు చేసిన నీ మాట ఎలా నమ్ముతుంది అమ్మ? నిన్ను ఎప్పటికీ కూడా క్షమించదు. నన్ను వెతికేటప్పుడు కూడా అమ్మ దగ్గరికి వచ్చి ఏ తప్పు చెయ్యనని క్షమాపణ చెప్పి దగ్గరవ్వాలని చూసావు, కానీ మోసం చేశావు. ఇప్పుడు కూడా అలాగే మోసం చెయ్యవని నమ్మకం ఏంటి? నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ బాబీ అనగానే, లేదు నేను వెళ్ళలేను స్వర, చెప్పు స్వర, నేను నీకు క్షమాపణ చెప్తున్నాను, నీ కాళ్ళు పట్టుకున్నాను, నువ్వు నా మీద కనికరించు స్వర అంటూ ఇక అభి అయితే స్వరాన్ని బతిమలాడుతూ ఉండంగా ఇంతలో ఇక ఝాన్సీ అయితే వస్తుంది. ఇక స్వర కాళ్లపై పడి క్షమాపణ చెప్తున్న అభిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛే, అభి నాకు ఎప్పటికీ సొంతము, ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళడు, మేము ఆనందంగా ఉండాలి అనుకుంటే ఇంత పని చేస్తాడా, ఆ స్వర కాళ్ళ పైన పడతాడా అంటూ ఇక ఝాన్సీ అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవారు.